హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. Welcome to my channel Tripura's family. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే Day 2 Navaratri శుభాకాంక్షలు అండి అందరికీ. ఈ రోజు అయితే గాయత్రీదేవి అవతారం కదా అమ్మవారిది. సో ఆవిడకి నిమ్మకాయ పులిహోర అంటే ఇష్టం అంట. అందుకని చెప్పేసి ఈరోజు నైవేద్యం నిమ్మకాయ పులిహోర పెట్టాలని చెప్పేసి నేను యూట్యూబ్లో చెక్ చేసుకొని, డైలీ యూట్యూబ్లో చెక్ చేసుకొని అయితే నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయినంత వరకు చేస్తున్నాను. ప్రజెంట్ అయితే అమ్మవారికి
ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే పెద్దోడు అయితే టేబుల్స్ చదువుకుంటున్నాడు, చిన్నోడేమో వాడిని డిస్టర్బ్ చేస్తున్నాడు. మాకు ఇంకెవరో వద్దు డిస్టర్బ్ చేయడానికి, మా ఇద్దరు పిల్లలు చాలు ఒకరినొకరు డిస్టర్బ్ చేయడానికి. అండ్ నైట్ యాక్చువల్గా నిన్న నైట్ ఇవన్నీ క్లీన్ చేసుకుందాం అనుకున్నాను, కాకపోతే నిన్న ఎర్లీగా లేగడం వల్ల హెడేక్ వచ్చి, సో అందుకని చెప్పేసి ఏమీ క్లీన్ చేసుకోలేకపోయినా. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే లేచి పిల్లల్ని చూసుకుంటూ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. క్లీనింగ్ ఒకటే కాదండి, ఓ పక్కన హాట్ వాటర్ పెట్టుకుని, ఓ పక్క మా హస్బెండ్కి టీ పెట్టేసి, ఓ పక్క నేను ఎలా క్లీనింగ్ అన్నీ చేసుకుంటాను అనమాట. ఈ లోపల పిల్లలు ఇద్దరు కాసేపు అలా ఆడుకుంటారు కదా అని వాళ్ళిద్దరిని వదిలేస్తాను. ఇంక ఫైనల్గా అయితే మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని ఎక్కడొక్కడ సర్దేసుకున్నాను. ఇంకా పిల్లలకు కూడా ఫుడ్ ప్రిపేర్ చేసి వాళ్ళకి పెట్టేస్తే నాకు ఒక పని అయిపోద్దని చిన్నోడికి ఉగ్గు రెడీ చేస్తున్నాను. ఉగ్గు రెడీ అయిపోయిన తర్వాత వాడికి తినిపించి స్నానం చేయించి పడుకోబెట్టాను. నేను ఇవన్నీ ఇటు వర్క్ అంతా చేసుకోబడికి 9:59 చిన్నోడు కూడా పడుకున్నాడే.
ప్రజెంట్ అయితే చిన్నబాబు పడుకున్నాడు. పెద్దోడికి ఆకలేస్తుందంటే నైట్ ఉండిపోయిన అన్నం అలా వాటర్ వేసి ఇచ్చాను అనమాట, నిమ్మకాయ పిండేసి వాడైతే తింటున్నాడు. మా పెద్దోడు గుడ్ బాయ్ అండి, ఏమి ఇస్తే అది తింటాడు. ఆకలేస్తే ఏముంటాయి తినేస్తాడు. అది కావాలి ఇది కావాలని మాత్రం పేచీ పెట్టాడు అస్సలు. మా చిన్నోడు వచ్చేసి పడుకున్నాడు. వీడు పడుకుంటేనే నాకు పని అవుతుంది. సో అందుకని చెప్పేసి వీడిని అయితే డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. వాడు పడుకోవడమే నాకు ఇంపార్టెంట్. ప్రజెంట్ అయితే అమ్మవారికి పులిహోర రెడీ చేయడానికి అయితే నేను రైస్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. యాక్చువల్గా పూజ చేయాలంటే చాలా అనుకుంటాము, ఇలా రెడీ అవ్వాలి అలా రెడీ అవ్వాలి, శారీ కట్టుకొని అమ్మవారికి పద్ధతిగా పూజ చేయాలనుకుంటాం. కాకపోతే అలా చేయాలి అంటే ఇంట్లో పిల్లల్ని ఎవరైనా చూసుకోవడానికి పెద్దవాళ్ళు ఉంటేనే చేసుకోగలము. మనకు మనమే పిల్లల్ని చూసుకుంటూ పూజ చేసుకుంటూ అన్నీ చేయాలంటే చాలా కష్టంగా ఉంది. అందులో చిన్నపిల్లలతో చేసుకోవాలంటే ఇంకా నాకు కష్టంగా ఉంది. సో అందుకే నాకున్న పర్సనల్ ప్రాబ్లంకి ఎప్పుడు ఎలాగుంటానో తెలియదు కాబట్టి నేను ఈసారి మాత్రం సింపుల్గా చేసుకుంటున్నాను అనమాట. అంటే అమ్మవారికి డే నైట్ దీపారాధన చేసి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం ప్రిపేర్ చేసి పెట్టాలని అయితే అనుకున్నాను. మనస్ఫూర్తిగా నాకు తోచినంతలో అమ్మవారికి అయితే నేను పూజ చేసుకుంటున్నాను. ఆ తల్లి అనుగ్రహ ఇంకెప్పుడు మా పైన మీ పైన చల్లగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రైస్ రెడీ అయ్యే లోపల ఇప్పుడైతే నేను దేవుడి రూమ్ అయితే మొత్తం రెడీ చేసుకుంటాను, పువ్వులతో అది అలంకరించుకుంటాను. మీరు అప్పటి వరకు wait and see.
పూజ రూమ్ అయితే ఈ విధంగా డెకరేషన్ అయితే చేసుకున్నానండి. అండ్ అమ్మవారికి ప్రసాదానికి పులిహోరకి అన్ని కూడా నేను రెడీ చేసుకున్నాను. అండ్ 6 లెమన్స్ కూడా కట్ చేసుకున్నాయి, పక్కన అయితే పెట్టుకున్నాను. బేషన్ కూడా రెడీ చేసుకుని అందులో దంచిన అల్లము అండ్ పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇక్కడ నేను 6 లెమన్స్ జ్యూస్ ఎంతైతే తీసానో అంతకు తగ్గట్టు లెమన్లో ఉన్న సీడ్స్ కూడా అన్నీ వచ్చాయన్నమాట. సో ఇప్పుడైతే పులిహోరకు తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. మీకు చూపించినప్పుడు అయితే ఎండుమిర్చి నేను హాఫ్ హాఫ్ బైట్స్ చేయలేదని మళ్ళీ మీకు చూపించినప్పుడు నాకు తెలిసి ఇంకా నేను ఆ బైట్స్ అయితే కట్ చేసుకొని మళ్ళీ తాలింపు అయితే వేసుకున్నాను అనమాట. అండ్ మీకు పులిహోరలో ఎంతమందికి ఇంగువ అంటే ఇష్టం చెప్పండి. నాకైతే చాలా ఇష్టం ఇంగువ వేసుకోవడం, సో అందుకని నేను వేసుకుంటున్నాను. మీకు ఒక డౌట్ రావచ్చు ఇప్పుడు ఈ పులిహోరను చూసి, ఎందుకంటే ఇదేంటి పులిహోర అంటే ఎప్పుడైనా సరే ఎల్లో కలర్లో ఉండాలి కదా, ఇక్కడేంటి ఆరెంజ్ కలర్లో ఉంటుంది అని. ఇక్కడైతే నేను ఓన్గా మాట్లాడాను అనమాట. కాకపోతే ఏమైందంటే మా పెద్దబాబు బొమ్మలు చూడడం వల్ల అవి కార్టూన్స్ వాయిస్ ఇందులోకి వినిపిస్తున్నాయి అనమాట. సో ఎక్కడైనా కాపీరైట్స్ వస్తాయని చెప్పేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను బ్యాక్ సైడ్. ఇప్పుడు నేను తాలింపు పెట్టుకున్న పోపు అంతా రైస్లో కలిపేస్తున్నాను. కలిపేసిన తర్వాత యాక్చువల్గా రైస్లోనే నేను పసుపు వేసి ఉడికించుకొని ఓర్చుకున్నాను అనమాట. సో అందుకని చెప్పేసి రైస్ మొత్తం ఆరెంజ్ కలర్లో ఉంది. ఇక్కడ కామెడీ ఏంటంటే ఆయిల్ వేస్ట్ చేయకూడదు, 1 డ్రాప్ ఆల్సో మనకి ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను అంటున్నాను అనమాట. వెనకతలో ఉన్న మా హస్బెండ్ అందరు నవ్వుతున్నారు. అండ్ ఇప్పుడు వచ్చేసి లెమన్ జ్యూస్ వేస్తాను. ఇప్పుడు ఈ లెమన్ జ్యూస్ వేసిన వెంటనే మన కలర్ అనేది ఆటోమేటిక్గా చేంజ్ అయిపోద్ది. మా ఇక్కడ కెమెరా బ్యాక్ ఉన్న మా హస్బెండ్ అండ్ మా సిస్టర్ వీళ్ళిద్దరు కూడా అడిగేవారు, అదేంటి పులిహోర అన్న ఇలా ఆరెంజ్ కలర్లో ఉంది ఏంటి అని. మీకు ఒక మ్యాజిక్ చూపిస్తాను ఆగండి అని చెప్పేసి నేను ఇలాగా లెమన్ జ్యూస్ వేసిన తర్వాత ఆటోమేటిక్గా ఎల్లో కలర్ వస్తుందని వాళ్ళకి తెలియదంట. అందుకని చెప్పేసి నేను ఇంకా నవ్వుకుంటున్నా మీకు మ్యాజిక్ అని చెప్పి ఇయర్ రింగ్ అయితే సడన్ గా పడిపోయింది. అది ఎక్కడ పడిపోద్ది అని చెప్పేసి చూపిస్తున్నాను, రెండు నా దగ్గర ఉన్నాయని. ఫైనల్ గా అయితే పులిహోర అనేది నేను ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా అమ్మవారికి ప్రసాదం పెడదామని చెప్పేసి ప్రసాదం అయితే పెట్టడానికి రెడీ అయిపోయాను. మీరు ఇక్కడ ఒకటి గమనించారో లేదా, నేను అన్ని వేసాను కానీ సాల్ట్ అయితే యాడ్ చేయడం మర్చిపోయాను. సో అందుకని చెప్పేసి మళ్ళీ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మా హస్బెండ్ కామెడీ ఏంటంటే సాల్ట్ లేకుండా కూడా ట్రై చేయొచ్చు కదా అని అన్నారు. సో నేనైతే అన్నాను ఓకే అండి, నెక్స్ట్ టైం మీకు అలా ట్రై చేసి పెడతాను, మాకైతే మేము సాల్ట్ లేకుండా తినలేం, మీరైతే తినడానికి ట్రై చేయండి. మేము ఇప్పుడు పెట్టేది అమ్మవారికి కదా, ఒక పర్ఫెక్ట్గా చేసి ఆ అమ్మవారికి మనం నైవేద్యం పెట్టాలి కదా, సో అందుకని చెప్పేసి పెడుతున్నాను. మీకు నెక్స్ట్ టైం సాల్ట్ లేకుండా పెడతానులేండి అని చెప్పాను. ఇంకా రెడీ అయిపోయింది పులిహోర మొత్తం కలిపేసాను. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి కానీ మీకు చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఈ బౌల్సే నేను ప్రతి అమ్మవారి నైవేద్యాలకు కానీ పూజా రూమ్ నైవేద్యం దేనికన్నా ఈ బౌల్సే యూజ్ చేస్తాను అనమాట, డిన్నర్ సెట్ బౌల్స్. సో ఇక్కడ 3 బౌల్స్ లో ప్రసాదం వేస్తున్నాను. ఏంటంటే ఒకటి అమ్మవారికి, 2 మిగతా దేవుళ్ళకి, ఒకటి బయటనున్న తులసి అమ్మవారికి అని చెప్పేసి మూడట్లా నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను. పిల్లలు ఇద్దరు ప్రజెంట్ పడుకున్నారు కదా అని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇక్కడైతే ఇంకా పూజ స్టార్ట్ చేసుకుంటున్నాను.
అదేంటో తెలియదు, అమ్మవారు నా కోసమో ఏంటో అర్థం కాదు, టైమింగ్స్ భలే చెప్తారనమాట పూజ చేయడానికి పిల్లలతో అవ్వక. నేను పూజ కూడా ఏ టైంలో చేయాలో ఏంటో అన్నీ కూడా నేను చెక్ చేసుకుంటూ ఉంటాను అనమాట. యాక్చువల్గా పూజ ఎర్లీ మార్నింగ్ 4:30 నుండి 7:30 లోపల అయితే చేసుకోమన్నారు. ఆ టైంలో మరి నాకు పిల్లలతో అవ్వదు కదా అని కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. లేదంటే 10:30 నుండి 12 లోపల కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి డే టు టైమింగ్ అయితే ఆ విధంగా అప్లోడ్ చేశారనమాట. సో ఓకే అయితే 10:30 నుండి 12 లోపల చేయమన్నారు కదా అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంక 9:15 కల్లా వర్క్స్ అన్ని కంప్లీట్ చేసేసుకొని చిన్నోడిని పెద్దోడిని రెడీ చేసి వాడికి ఫుడ్ అన్ని ప్రిపేర్ చేసి బాబుని కూడా పడుకోబెట్టేసి నేను కూడా రెడీ అయ్యి పులిహోర అయితే ప్రిపేర్ చేసి ఇంక పూజ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ మా సిస్టర్ నాకు వీడియో తీస్తున్నారు. సో ఆవిడతో నార్మల్గా మాట్లాడుతున్నా అలాగే ఫోటో తీయమని అయితే చెప్పాను అనమాట. యాక్చువల్గా నాకు నేను వీడియో తీసుకుంటుంటే ఫోటో తీసుకోవడానికి నాకు అవ్వట్లేదు. సో అందుకని చెప్పేసి తిని ఎలాగా ఉంది కదా నాకు ఫోటో తీరా అన్నాను. ఈ బుల్లి కొబ్బరికాయ చూడండి నా చేతిలో ఎంత బుజ్జుకుందో, కానీ ఈ ఒక్క కొబ్బరికాయ 35 రూపీస్ అన్నారు. ఎంత కొడుతున్నా కూడా పగలట్లేదు, ఎందుకో ఏంటో అర్థం కాలేదు. చాలాసేపు అయితే అసలు కొబ్బరికాయ బ్రేక్ అవ్వలేదు. నాకు చేయి నొప్పి వచ్చింది కానీ కొబ్బరికాయ అయితే అసలు బ్రేక్ అవ్వలేదు. ఫైనల్గా అయితే బ్రేక్ అవుతుందేమో అనుకున్నా, చాలాసేపటికి బ్రేక్ అవ్వలేదు. ఆ తర్వాత బ్రేక్ అయింది కొబ్బరికాయ అయితే. మీరు కూడా చూస్తున్నారు కదా ఎన్నిసార్లు కొట్టాను. అమ్మయ్య మొత్తానికి బ్రేక్ అయిందని చెప్పి వాటర్ తీసేలోపు వాటర్ కూడా ఫాస్ట్ గా రావట్లేదండి. చేతులు అయితే నొప్పి వచ్చాయి ఈ రోజు కొబ్బరికాయ కొట్టేటప్పటికి. సరే అని చెప్పేసి మెల్లిగా అలా వాటర్ అయితే తీసుకొని ఇంక పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాయి. ఈ రోజు డేటు అమ్మవారు గాయత్రి దేవి అవతారంలో ఉంటారు కదా, ఆవిడకి ఇష్టమైన నైవేద్యం పులిహోర. సో ఈ రెండు పెట్టి నేను అమ్మవారిని అయితే పూజించుకుంటున్నాను. ఏదో సింపుల్ గా అలా చేసుకుంటున్నానండి నాకు తెలిసినంతలోగా. ఒక 3 ఇయర్స్ బ్యాక్ అయితే నేను అమ్మవారిని సపరేట్ గా పెట్టి అఖండ దీపం పెట్టి డైలీ ఆవిడకి డే అండ్ నైట్ పూజలు అయితే చేసేదాన్ని. అలాగని ఇప్పుడు చేస్తున్నాను డే అండ్ నైట్, కాకపోతే నార్మల్ గా చేసుకుంటున్నాను అనమాట. ఒకప్పుడు కుంకుమతో అభిషేకం కూడా చేసేదాన్ని. ఇప్పుడు పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు అవడం వల్ల అందులోనే అసలు నాకు అవ్వట్లేదు, చిన్నపిల్లడితో కూడా చేయడానికి ఇబ్బంది అయిపోతుంది. సో అందుకని చెప్పేసి నార్మల్ గా అలాగ నాకు తోచినంతట్లో నేను పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా అంతా అమ్మవారి మీదే నా బాధ్యత అంతా. ఏదో తెలిసి తెలియని తప్పులుంటే క్షమించు తల్లి అని దేవుడికి దండం పెట్టుకొని అయితే నేను పూజ చేసుకున్నాను. ఇక్కడ నేను వీడియోలో చూసే ఉంటారు కదా శివయ్యని, నేను డైలీ 11 టైమ్స్ అలాగా వాటర్ అభిషేకం చేస్తాను అనమాట శివయ్యకి. మా హస్బెండ్కి శివయ్య అంటే చాలా ఇష్టం. సో అందుకని చెప్పేసి ఆయన తీసుకొచ్చారు, నాకు డైలీ చేయమని చెప్పారు. అందుకని నేను ఇంకా శివయ్యకి ఎప్పుడు పూజ చేస్తూనే ఉంటాను. ఒకప్పుడు డే అండ్ నైట్ అలా పూజ చేసేదాన్ని. ఇప్పుడు పిల్లలతో అవ్వక డైలీ వన్ టైం చేస్తున్నాను. అది కూడా అవ్వకపోతే నేను నార్మల్గా నాన్ వెజ్ తినని డేస్లో Monday, Friday, Saturday 3 days అయితే కన్ఫర్మ్గా పూజ చేస్తానండి. సో ఇంకా ఎలాగైతే Day 2 Navaratri పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి బయట తులసమ్మ వారికి కూడా ప్రసాదం పెట్టి ఉదత్తి వెలిగించుకుందాం అని చెప్పేసి ఉదత్తిని అయితే రెడీ చేసుకుంటున్నాను. యాక్చువల్గా దీపం పెడతాను డైలీని, ఇక్కడ గాలి వేస్తుంది కదా, గాలి వల్ల అయితే నేను దీపం పెట్టుకోలేకపోతున్నాను. సో అందుకని ఉదత్ అన్న వెలిగించి దీపం పెట్టుకుందామని అలా పెట్టుకొని ఇంక లోపలికి వచ్చి ధూపం అయితే వెలిగిస్తున్నాను. ఈ ధూపం గుడ్డ అయితే ఎన్నిసార్లు వెలిగించానంటే అన్నిసార్లు వెలిగించానండి. ఈరోజు ఏమో తెలీదు, అమ్మవారికి నా మీద కోపం వచ్చిందో ఏమో తెలీదు, కొబ్బరికాయ కూడా బ్రేక్ అవ్వడం చాలా టైం పడింది. అండ్ నెక్స్ట్ ఈ ధూపం వెలగడానికి కూడా చాలా టైం తీసుకుంది, చాలా అంటే చాలా టైం తీసుకుంది. ఇంక ఫైనల్గా అయితే ధూపం అంతా ఇచ్చాను. ఇంకా దేవుడి రూమ్ అయితే ధూపంతో కలకలలాడిపోతుంది. ఇంకా ధూపం అయితే మొత్తం అంతా ఇచ్చి ఇంకా హారతి కూడా ఇచ్చేసి పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాను. వాళ్ళతో పాటు మీరు కూడా హారతి తీసుకోండి దేవుళ్ళతో పాటు. నాకు మీరు కూడా మా ఫ్యామిలీయే కదా, సో మాతో పాటు మీ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఆ దేవుడి ఆశీస్సులు మీ మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. టైం 10 to 11 అయింది. ఇంక ఇక్కడ మా చిన్నోడు లెగిసిపోయాడు, దేవుడి రూమ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు అనమాట.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయ్యేటప్పటికి టైం 11 అయింది. మహా అయితే నేను మా చిన్నోడిని పడుకోబెట్టి 9:15 9:30 అవుతుంది పడుకోబెట్టాను. కానీ నాకు ఇక్కడ పూజ కంప్లీట్ అవ్వకముందే చిన్నోడు లేచి రెడీగా ఉన్నాడు అనమాట. అలా ఉంటుంది పిల్లలతో పూజ చేసుకోవాలంటే. తెలుసా మీకు? మీకు అందరికీ తెలిసే ఉంటుంది, నేను మళ్ళీ అడగడం ఏంటి కొత్తగా.